హలో అండి, welcome to S K P handlooms. ఈ వీడియోలో మనం రుద్రాక్ష బార్డర్ sarees చూద్దామండి. Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ రుద్రాక్ష బార్డర్ అన్నీ కూడా రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అయితే ఈ రకంగా ఉంటుందండి. ప్లేన్ వచ్చేస్తుంది రన్నింగ్లోనే. మీకు కంప్లీట్ సిల్వర్ జరీ వీవింగ్లో ఉన్నాయి శారీ అన్నీ కూడా. వీటిలో కలర్స్ ఉన్నాయండి. మీకు చక్కగా దీనికి వచ్చేసి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కానీ కలంకారీ సిల్క్ బ్లౌజులు కానీ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చార్ట్ అయితే చాలా బాగుంది. ఇందులో మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది గోల్డ్లో వచ్చింది, ఇది చాక్లెట్ అండి, బ్లాక్ కాదు. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. కంప్లీట్ మీకు వీవర్ ప్రైస్కే ప్రొడక్ట్ అనేది సేల్ చేస్తున్నాము. సింగిల్ పీస్ అయినా సరే మీకు ఏంటంటే హోల్సేల్ రేట్లోనే వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మెరూన్ రెడ్. చూస్తున్న వాళ్ళు రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి మనకి రెగ్యులర్ అప్డేట్స్కి, మేము అందులో యాడ్ చేస్తాం. మీరు ఈజీగా మన పిక్స్ అనేవి షేర్ చేసుకుని రీసేల్ చేసుకోవచ్చు. మీరు Insta link కూడా ప్రొవైడ్ చేస్తామండి, అందరూ కూడా ఫాలో చేయండి. రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి మీకు ఇన్స్టాలో. ఇది వచ్చేసి నెమలి పింఛన్ కలరు, ఇది వచ్చేసి గోల్డ్ షేడ్ అండి. ఇది వైట్లో లావెండర్ షేడ్. ఇప్పుడు లావెండర్ ఎక్కువగా అడుగుతున్నారు sarees. ఇది వైట్లో కలనేత అండి, చాలా బాగుంది కలర్ అయితే. ఇది వచ్చేసి బ్లూ, పీకాక్ బ్లూ, వైట్లో కలనేత. ఇది వచ్చేసి పెసర గ్రీన్ వస్తుంది మీకు. ఈ రకంగా ఉంటుంది శారీ అయితే. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీకు సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. మంగళగిరి పట్టులో రుద్రాక్ష బోర్డర్ sarees అండి ఇవన్నీ కూడా. మీకు ఇందులో రెడ్ కలర్ కూడా ఉందండి, మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. రెడ్ కలర్ కావాలంటే మీరు, నేను ఈ వీడియోలో చూపించట్లేదు, మీరు జస్ట్ వాట్సాప్ నెంబర్లో అడిగితే నేను మీకు పిక్ అనేది షేర్ చేస్తాను. సో వీటిలో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి మార్క్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. మిడిల్ చెక్స్ కాన్సెప్ట్లోనే శారీ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు పైన కింద ఏంటంటే గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్లో అయితే ఇలా ప్రింటింగ్ వచ్చిందండి. ఈ శారీకి అయితే పిచ్ బై ప్రింట్ వచ్చింది. చూడండి పళ్ళు, బ్లౌజ్ అయితే ఈ రకంగా ఉంటుందండి. బ్లౌజ్లో కూడా మీకు ఒక సైడ్ అనేది ప్రింట్ ఉంటుంది, మీకు హ్యాండ్స్కి అటాచ్ చేసుకోవడానికి బాగుంటుంది. కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మిడిల్ చెక్స్ కాన్సెప్ట్ అండి. స్మాల్ బార్డర్లో ఆల్ ఓవర్ మిడిల్ చెక్స్ వస్తాయి. బోత్ సైడ్స్ బార్డర్స్కి ప్రింటింగ్ ఉంటుంది, పైన కింద కూడా ప్రింటింగ్ వస్తుంది. సిల్వర్ జరీ కూడా ఉన్నాయి, గోల్డ్ జరీ ఉన్నాయి. కలర్ చార్ట్ అయితే మీకు ట్వంటీ కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. చూడండి ఇట్లా ఉన్నాయి. ప్రింటింగ్ అయితే శారీ శారీకి డిఫరెంట్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి లైట్ మీకు చంద్రకాంత్కి వస్తుంది కలర్ దగ్గరగా. ఇది వచ్చేసి లైట్ మీకు కమలా కలర్ది, గ్రీన్, లైట్ పింక్.
ఇది నెమలి పింఛం కలరు. కలర్ చార్ట్ చూసారు కదా, మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఇట్లా మీకు కలనేత కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి వైన్ కలర్. ప్రింటింగ్స్ అయితే మాత్రం అన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్స్ అండి. అన్నీ కూడా యూనిక్గా ఏ శారీకి ఏ శారీ డిఫరెంట్ ఉన్నాయి. అన్నీ కూడా సింగిల్ పీస్లే ఉన్నాయండి. వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి ఏదైనా నచ్చితే. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి బిగ్ కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది. బార్డర్ అయితే మనకి ఇది శారీ రకంగా వస్తుంది. చూడండి, ఈ రకంగా లైన్స్ వస్తాయండి. All over silver zari lines వస్తాయి. స్ట్రైప్స్ హారిజాంటల్లో ఉంటాయండి, వెర్టికల్ కాదు. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సేమ్ అండి శారీలానే మీకు హారిజాంటల్ లైన్స్లో వచ్చేస్తుంది. బార్డర్ అయితే ఇలా ఉంటుందండి, బిగ్ బార్డర్ రుద్రాక్ష, అట్లే మనకి బెనారస్ వీవింగ్లో వస్తుంది బార్డర్. పైన అయితే స్మాల్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది. కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. ఎక్కడైనా ఒకటి రెండు కాంట్రాస్ట్ అయితే ఉన్నాయి. ఇదైతే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి ఐటమ్. టూ థౌజండ్ నైన్ హండ్రెడే, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. చూడండి, Insta link ఉంటుందని డిస్క్రిప్షన్లో, మీరు తప్పకుండా దాన్ని ఫాలో చేస్తే రెగ్యులర్గా మన అప్డేట్ అనేది అందులో మనం పెడుతూ ఉంటాము. సో మీరు మోడల్స్ అనేవి న్యూ మోడల్స్ వస్తే మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోవచ్చండి. మన దగ్గర ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. మీరు ఎక్కడున్నా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా సరే ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. మీరు షాప్ను కూడా విజిట్ చేయక్కర్లేదు, మీరు ఇంటి దగ్గర నుంచి బుక్ చేసుకుంటే హోమ్ డెలివరీ అయితే ఉంటుందండి. సో ఆన్లైన్లో ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. అలాగే షాప్ని విజిట్ చేయాలన్నా బల్క్లో కావాలన్నా కానీ మన షాప్ని ఒకసారి విజిట్ చేయండి. మీరు క్వాలిటీ చూసి చెక్ చేసుకుని తీసుకోండి. రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఇంట్లో అమ్ముకునే వాళ్ళు ఉన్నా కానీ మనం సప్లై చేస్తాము. మన కంప్లీట్ వేవర్ ప్రైస్ అండి, two thousand nine hundred wholesale price ఇది. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. మన అన్నీ కూడా సొంత మగ్గాలపై తయారు చేసిన sarees అండి. వీటిలో ఒక ట్వంటీ ఫైవ్ కలర్ చార్ట్ ఉంది. కలర్స్ అయితే దేనికైతే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి క్రీమ్ షేడ్ వస్తుంది. ఇది మనకి నెమల పించు, డార్క్ గ్రే కలర్, మీకు వైట్లో కలనేత వస్తుంది. ఇది ఎల్లో అలాగే వైట్ కలనేత. ఇది కూడా సేమ్ అండి, గోల్డ్ అలాగే వైట్ కలనేతలో వస్తుంది. ఇదైతే మీకు సీ గ్రీన్. చూసారు కదా ఎన్ని కలర్స్ చూపించానో. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి, వెంటనే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు సిఓడి లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాలి. ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోవచ్చు.